నా పేరు పవన్ కుమార్ మల్లాదేమ. నేను హైదరాబాద్ లో ఉంటా. చామల కిరణ్ రెడ్డి గారితో కలిసి గత ఐదారు సంవత్సరాల నుంచి ఫుల్ టైం కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం. మా కిరణ్ కుమార్ రెడ్డి అసలు పార్లమెంట్ పంపాలి. పార్లమెంట్ ఏడుందమ్మా? ఢిల్లీలో ఉంటుంది. ఐదు వందల నలభై ఐదు మంది ఉంటారు పార్లమెంట్ సభ్యులు. వాళ్ళు చట్టాలు చేస్తారు. అంటే కిరణ్ కుమార్ రెడ్డి రేపు పోయి భువనగిరిలో చదువుకున్న పిల్లలు రెండు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగాలు రావాలంటే మీరు ఒక ఫ్యాక్టరీ పడాలి. మంచి టీచర్లు రావాలంటే ఒక స్కూల్ పడాలి. మంచి దవాఖాన కావాలి. మా అమ్మలు అక్కలు తక్కువ ధరకు హాస్పిటల్ పోయి ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే ఒక పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ కావాలి అని మీ అటువంటి వాళ్ళ కోసం పోరాటం చేయాలి. ఇక చామల కిరణ్ రెడ్డి మీ ఊరు చామలదే, ఇప్పుడు కూర్చున్నది కూడా చామలదే కాబట్టి మంచి ఓటేయండి, ఆశీర్వదించండి. మంచి బిడ్డ, కష్టపడతాడు.
చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, నేను కోఆర్డినేటర్ ఆదిలాబాద్ జిల్లా ఇస్తే ఇద్దరు ఒకటే కార్లో పోయినాం. రెండు కార్లు ఉన్నా కూడా కలిసి మాట్లాడుకుంటూ పోదామని పోయినాం. మరి అక్కడనే అనుకున్నాం, ఈసారి ఎంపీ సీటు కొడతా ఉపయోగమైనా ఎంపీ సీటు వస్తుందని ఆశించిండు. మరి ఎంపీగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు విద్యావంతుడు, ఉత్తేజవంతుడు, రేవంత్ రెడ్డి గారి కుడి భుజం. మరి రేవంత్ రెడ్డి గారు కూడా భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మూడేళ్ల పెద్ద ఇన్స్పిరేషన్ తీసుకొచ్చి ఇవాళ భారతదేశంలో టాప్గా కాంగ్రెస్ను ఒక ఉవ్వెత్తున లేపిన మాట వాస్తవం. అలాగే పార్లమెంట్లో కూడా మనం మరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చి ఈ ముప్పై ఐదు రోజులు కష్టపడదాం, అందరం కలిసి భారీ మెజార్టీతో గెలిపించుకుంటే ఇద్దరి కాంబినేషన్ బాగుంటుంది, మన పనులన్నీ చక్కగా అవుతాయి.
మన గ్రామంలో చామల ఆత్మీయ సమ్మేళనం పెట్టడం జరిగింది. సత్యనాపురం గ్రామంలో శ్రీ ఉమాశంకర దేవస్థానం చిన్నానికి పెద్దానికి మన రవీంద్ర రెడ్డి గారు ప్రతిదానికి తోడ్పడుతూ ఉన్నారు. మనకు ఎంపీగా అవకాశం వచ్చిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని మనందరం భారీ మెజారిటీతో గెలిపించాలని.
మన భువనగిరి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి వారికి అత్యంత సన్నిహితులు, వారి తమ్ముడు కాబట్టి మన ఊరి గ్రామ ప్రజలకు పరిచయ వేదికగా నియమిస్తూ ఈ గ్రామానికి వచ్చారు. వారికి గెలిపించాలని.
చామల కిరణ్ కుమార్ రెడ్డి కూడా అదే రకంలో అదే కోవకు చెందిన వ్యక్తి కాబట్టి అనునిత్యం ఇంట్లో ఉండకుండా అభివృద్ధి ఏందో చూపించేటువంటి వ్యక్తి, నేను సంపాదించుకోవాలని ఆలోచన కాదు, ప్రజల కోసం సేవ చేయాలి. చామల కుమార్ రెడ్డి కూడా అదే కోవలో చెందినవాడు కాబట్టి మనమందరం కూడా కంకణ భద్రమై ఈ ఆలేరు నియోజకవర్గాన్ని యాభై వేల మెజార్టీ కాదు, ఇంకా దానికి ఇంకో ఇంకో ఇరవై వేల మెజార్టీ కలిపి డెబ్బై డెబ్బై ఐదు వేల మెజార్టీ మనం ఆలేరు నుంచి ఇస్తామని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.
నా స్నేహితుడు ఇంత మంచి ఒక ప్రజానాయకుడిగా రావటం, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్లో పార్లమెంట్కి పోటీ చేయడం అనేది ఎంతో చాలా విశేషం.